ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వినిదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మనకి లైక్ చేయబోతే లైక్ చేయండి మెరిచేలా నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన సింబల్ ల్యాకడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుత చూసినట్లయితే ఆభరణాల తాజలకు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై నాలుగు వేల ఆరు వందల పిల్లలు దశలవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల నలభై ఏడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఐదు వేల మూడు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఐదు రూపాయల ముప్పై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల చేసుకోవాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి